రైతులకు నమస్కారం అండి. ఇక తిరిగి మళ్ళీ శుభవార్త చెప్పిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎకరానికి 6,000 రూపాయల rythubarosa డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతన్నల ఖాతాలలో మనకి ఈరోజు ఇంత సమయం నుంచి మొదటగా ఈ 30 జిల్లాలలో rythubarosa నిధులు పంపిణీ చేస్తున్నట్టుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా మొదటగా ఎటువంటి జిల్లాలలో ఈ డబ్బులను జమ చేయబోతున్నారు, అదేవిధంగా తెలంగాణ రైతులకి రెండు భారీ శుభవార్తలు అయితే చెప్పడం అయితే జరిగింది. మనం అవేంటో కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక ఎకరానికి 6,000 రూపాయల చొప్పున rythubarosa డబ్బులు, అదేవిధంగా అకౌంట్లో డబ్బులు కీలక ప్రకటన. ఏదైతే తెలంగాణలో మరో 10 రోజుల్లో 4 ఎకరాల పైబడిన రైతుల ఖాతాలలో rythubarosa డబ్బులు జమ చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రకటించారు. ఇక ఆర్థిక సమస్యలున్న పథకాలు అమలు చేస్తామని చెప్పడం జరిగింది. రాష్ట్రంలో వర్షాలు పడుతున్న నేపథ్యంలో తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. రైతులను ఆందోళన చెందవద్దని కోరారు. ఇక త్వరలోనే ఆయిల్ ఫామ్ మిల్లు ఏర్పాటు చేస్తామని, కొత్త పంటలు సాగుపై అన్నదాతలు దృష్టి పెట్టాలని మంత్రి సూచించడం అయితే జరిగింది. ఇక మనకి చూసుకున్నట్లయితే ఏదైతే తెలంగాణ రోజుల నుంచి అకాల వర్షాలు పడడంతో మనకి ఏకంగా ఈ ఏదైతే వరి ధాన్యం ఏదైతే పంటలు నష్టపోయిన ప్రతి రైతన్నల ఖాతాలలో డబ్బులను జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా దీనికోసం 40 కోట్ల రూపాయల డబ్బులు అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఆర్థిక సమస్యలు ఉన్న పథకాలు అమలు చేస్తామని చెప్పడం అయితే జరిగింది. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ rythubarosa డబ్బులు ఈరోజు రేపు ఏ ఏ జిల్లాలలో మనకి మొదటిగా జమ చేయబోతున్నారు. ఇక ప్రతి రైతన్నల ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఎప్పటిెప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతన్నలకి ఇక భారీ శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. సో ఖచ్చితంగా అదేంటో మనమైతే ఈ వీడియోని అయితే తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న మీరు ప్రతి ఒక్కరు కూడా వీడియోని లాస్ట్ వరకు చూడండి. 7 నిమిషాల వీడియో ఖచ్చితంగా మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు పూర్తిగా క్లుప్తంగా ఈ సమాచారం అనేది అర్థం అవడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు అయితే ఉంటాయి. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ని మొదటిసారిగా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకొని ఈ వీడియోని మీరు లైక్ చేస్తే నేను పెడుతున్న ప్రతి ఒక్క latest news update videos అనేది మీకు ముందుగా రావడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఇక తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర రైతన్నలకి ఆ భారీ శుభవార్త ఏంది, ఈరోజు ఏ ఏ జిల్లాలలో మొదటిగా rythubarosa నిధులు అనేది పంపిణీ చేయబోతున్నారు, పంట నష్టం జరిగిన రైతన్నలకి ఆ డబ్బులు ఎలా జమ చేస్తారు, ఎప్పటి నుంచి జమ చేస్తారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక మనకి అకౌంట్లో డబ్బులు కీలక ప్రకటన. మరో 10 రోజుల్లో 4 ఎకరాలు పైబడిన ప్రతి రైతన్నల ఖాతాలలో rythubarosa డబ్బులు అయితే జమ చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రకటించడం అయితే జరిగింది.
దీనికోసం ఏకంగా 4,000 కోట్ల రూపాయల బడ్జెట్ అనేది ఆర్థిక శాఖను మనకైతే డబ్బులను సమకూర్చాలని సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశించినట్లు తెలుస్తుంది. ఇక ఎవరైతే అర్హత కలిగిన రైతన్నలు ఎవరైతే ఉన్నారో, మనకి అన్ని సాగులో ఉన్నప్పటికీ, అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఇప్పటి వరకు జమ చేసిన rythubarosa డబ్బులు మీ ఖాతాలలో జమ కాని వారందరికీ ఈ మంచి శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. ఇక మనకి జూన్ నెలలో అడుగు పెడుతున్నప్పుడు జూన్ నెల మనకి మొదటి వారం నుంచి మొదలుకొని మనకి జూన్ నెల చివరి వారం వరకు ప్రతి రైతన్నల ఖాతాలలో వేగంగా ఈ డబ్బులను పంపిణీ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్లు నిన్న మనకైతే కేబినెట్ మీటింగ్ సమావేశంలో చెప్పడం అయితే జరిగింది. ఇక ప్రతి రైతన్నల ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున rythubarosa డబ్బులు పంపిణీ చేసిన తర్వాత మనకి ఏదైతే ఖరీఫ్ సీజన్, మనకి రబీ సీజన్ ముగియడంతో ఖరీఫ్ సీజన్ సంబంధించిన డబ్బులను కూడా ఏర్పాటు చేయాలని ఆర్థిక శాఖను మనకి డబ్బులు అరేంజ్ చేయాలని కూడా చెప్పడం అయితే జరిగిందంట సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక దీంతో సహా పిఎం కిసాన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో 20వ విడత కింద పిఎం నరేంద్ర మోడీ ఏదైతే దేశ ప్రజలందరికీ మనకి పిఎం కిసాన్ నిధి కింద 2,000 రూపాయల డబ్బులు కూడా 20వ విడత కింద మనకి త్వరలోనైతే జమ చేయబోతున్నారంట. ఇక ఆ డబ్బులు కూడా మీ ఖాతాలో తొందరగా జమ కావాలంటే, ఇప్పుడు జమ చేసినటువంటి rythubarosa నిధులు కూడా మీ ఖాతాలో తొందరగా జమ కావాలంటే మీ ఖాతాకి తప్పకుండా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు తప్పకుండా చేయించుకుంటేనే మాత్రం మీ ఖాతాలో rythubarosa డబ్బులు తొందరగా జమ అవుతాయని అయితే తేల్చి చెప్పడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనకి ఇప్పటి వరకు తెలంగాణలో ఉన్నటువంటి మనకి 53 నుంచి 54 లక్షల మంది రైతన్నలకి 5,000 కోట్ల రూపాయలు డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది rythubarosa నిధుల కింద. ఇక మనకి మిగిలిన మొత్తం 9,000 చిల్లర కోట్ల రూపాయలు అయితే rythubarosa పథకం కింద మనకి డబ్బులను అయితే జమ చేయాలి. ఇక దాంట్లో నుంచి 5,000 కోట్ల రూపాయలు మనకి ఇప్పటివరకు అయితే జమ చేశారంట. ఇక మిగిలిన 4,000 కోట్ల రూపాయలు కూడా మొన్నటి నుంచి పంపిణీ చేస్తున్నారు. ఇక మనకి మొత్తం 25,000 మనకి ఏదైతే ఉన్నాయో 4,000 కోట్ల రూపాయల నుంచి మనకి ఆ డబ్బులను వేగంగా పంపిణీ చేయాలని అయితే చూస్తున్నారంట. ఇక పంపిణీ చేసిన దాంట్లో చాలామంది రైతన్నలకు ఇంకా 13 లక్షల మంది రైతన్నల ఖాతాలలో 4 ఎకరాలు పైగా ఎవరైతే ఉన్నారో మనకి మొన్నటి వరకు 3 ఎకరాల లోపు అయితే జమ చేశారంట. మనకి మొదటిగా మార్చి 31 లోపు 5 ఎకరాల వరకు జమ చేస్తామని మొదట చెప్పడం అయితే జరిగింది. ఇక ప్రభుత్వంతో కాకపోవడం ద్వారా మళ్ళీ 4 ఎకరాల పైన ఎవరైతే రైతన్నలు అర్హత కలిగిన రైతన్నలు 10 ఎకరాలు పట్టగలిగినటువంటి ఎవరైతే రైతన్నలు ఉన్నారో వాళ్ళందరికీ ఈ rythubarosa నిధులు మనకైతే పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక మిగిలిన 4,000 కోట్ల రూపాయలు ఏదైతే నల్గొండ, కరీంనగర్, నిజామాబాద్, నిర్మల్, అదేవిధంగా కామారెడ్డి, సిద్దిపేట, రంగారెడ్డి, సూర్యాపేట, హన్మకొండ, మనకి వనపర్తి, ములుగు, కరీంనగర్, అదేవిధంగా మేడ్చల్, మల్కాజ్గిరి వంటి జిల్లాలలో రేపటి నుంచి ఈ rythubarosa నిధులు వేగంగా పంపిణీ చేయాలని చూస్తుండడం అయితే జరుగుతుందంట. ఇక అర్హత కలిగిన ఎవరైతే రైతన్నలు ఉన్నారో ప్రతి ఒక్క రైతన్న మీ ఖాతాకి అటు పిఎం కిసాన్ నిధి డబ్బులు జమ కావాలన్నా, ఇటు rythubarosa నిధులు తొందరగా జమ కావాలన్నా, అటు పెన్షన్ డబ్బులు మీ ఖాతాలలో తొందరగా ఏదైతే ప్రభుత్వం పంపిణీ చేసినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు మీ ఖాతాలో తొందరగా జమ కావాలంటే తప్పకుండా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు చేయించుకుంటేనే మాత్రము మీ ఖాతాలో ఆ డబ్బులు తొందరగా నేరుగా జమ కావడానికి ఇక్కడ మీకు చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఇక ఈ rythubarosa నిధులకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇవి. ఇక దీంతో పాటుగా ఎవరైతే రైతన్నలు పంట నష్టం కింద మనకైతే పంట నష్టం అయ్యారో వాళ్ళందరికీ 40,000 కోట్ల రూపాయలు జమ చేయడం అయితే జరిగింది. అంటే మనకి మొత్తంగా 5,000 మనకైతే 5,000 మంది అయితే ఉండడం అయితే జరిగిందంట. దీనిపైన మనకి 10,000 ఎకరాలు నష్టపోయిన వారు రైతన్నలు అయితే ఉన్నారంట. సో వీళ్ళందరికీ జమ చేసి జిల్లాల లిస్ట్ అనేది మనకి రానున్న వారం రోజులలో అయితే విడుదల చేయబోతున్నారంట. ఏదైతే మనకి రాష్ట్రంలో భారీ వర్షాలు పడు నేపథ్యంలో ధాన్యాన్ని కొనుగోలు కూడా త్వరలో చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక రైతులు ఎటువంటి ఆందోళన చెందొద్దని చెప్పడం అయితే జరిగింది. మనకి జూన్ నెల చివరి వారం వరకు 10 ఎకరాలు పట్టా కలిగి ఉన్నటువంటి ప్రతి రైతన్నల ఖాతాలలో ఎకరానికి 6,000 rythubarosa నిధులను తొందరగానైతే సర్దుబాటు చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఖరీఫ్ సీజన్ సంబంధించిన డబ్బులను కూడా మనకైతే ఏర్పాటు చేసుకోవాలని ఆర్థిక శాఖను కోరినట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి ప్రెస్ మీడియా వార్తలలో వెల్లడించడం అయితే జరిగింది. సో ఈ రోజుకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.